Hi, hello, welcome to political updates. ఆర్థిక మంత్రిగా bhatti Vikramarka గారు ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరిస్తూ 6 గ్యారంటీల్లో ఒకటైన మహిళలకు ఉచిత బస్సు సౌకర్యంపై దాదాపు 375 కోట్ల రూపాయలు ఆర్టీసీకి విడుదల చేస్తూ తొలి సంతకం చేశారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ సాయాన్ని 10 లక్షలకు పెంచుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా 298 కోట్ల రూపాయలను వైద్య ఆరోగ్య శాఖకు విడుదల చేస్తూ bhatti Vikramarka గారు రెండవ సంతకం చేశారు. ఆ తర్వాత విద్యుత్ సబ్సిడీ 996 కోట్ల రూపాయల విడుదల ఫైల్పై సంతకం చేశారు deputy cm గారు. అనంతరం సమ్మక్క సారక్క జాతర ఏర్పాటు కోసం 75 కోట్ల రూపాయలు వివిధ శాఖలకు మంజూరు చేసిన ఫైల్పై deputy cm గారు సంతకం చేశారు. Please do subscribe Namala Media.